లేక లేక మీటింగ్లు పెట్టుకుంటే లీడర్లంతా మాట ముచ్చట్లు చేయకుండా లోలులు పెట్టుకుంటారు. హాట్ పూట్ అని చక్కగా బయటికి పోతుంటారు. పబ్లిక్ పనికొచ్చే ముచ్చట్ల కంటే పనికిరాని లోలులే చేస్తుంటారు అని చాలా మంది చాలా తీర్ల కోపానికి వస్తుంటారు. అసెంబ్లీ మీటింగ్లు నడిపించేది గట్లనేనా అని గరమవుతుంటారు. అట్లనే ఇగో ఓ ఎమ్మెల్యే సార్కు కూడా మస్తు కోపం వచ్చిందట. గీదేం పద్ధతి అన్నట్టు అందరినీ గట్టిగా అరుచుకున్నాడు. ఆ సార్ ఎవళ్ళు, గా కథ ఏందో ఒకసారి చూద్దాం పారి.
అసెంబ్లీ అంటే పేకాట క్లబ్ లాగా అయిపోయిందన్న. ఈ టేబుల్ మీద ఉన్నోడు ఆ టేబుల్ మీదకి పోయి, ఆ టేబుల్ మీద ఉన్నోడు ఈ టేబుల్ మీదకి వచ్చి పత్తాలాడచ్చు, ఎక్కడ ఖాళీ సీట్ ఉంటే అక్కడ కూర్చోవచ్చు, ఏ టేబుల్ మీద కూర్చుంటే ఆ టేబుల్ మీద ఆట ఆడొచ్చు అనే ఆలోచన ఈ అసెంబ్లీలో తయారైపోయింది.
మా నోటెంట మేము అనొద్దు గాని ఎమ్మెల్యే సారు మాత్రం అసెంబ్లీని పట్టుకొని పెద్ద మాటనే అన్నాడు. ఎవరన్నా వేరోళ్ళంటే గట్ల అనొద్దు అనాల్సిన ఎమ్మెల్యేనే గిట్ల రిటర్న్ల అసెంబ్లీ అట్లయింది ఇట్లయింది అని ఆడిపోసుకున్నాడు. సార్ ఎవరో తెలుసు కదా, కామారెడ్డిలో పోటీ చేసి అటు పాత సీఎంను ఇటు కొత్త సీఎంను ఎలక్షన్లలో ఓడగొట్టి ఎమ్మెల్యే అయిన వెంకటరమణారెడ్డి సారు. మరిగా సారుకు అసెంబ్లీ మీద గంతగానం కోపం ఏంటికొచ్చిందయ్యా అని అంటే
అన్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం తీసుకున్నటువంటి వ్యక్తి అసెంబ్లీకి రావడమే మానేసిర్రు. సగం మంది వస్తారు, వచ్చిన సగం మందిలో ఇద్దరు నాయకులు మాట్లాడితే అరవై మంది జపం చేస్తారు, అల్లరి చేస్తారు. ఇటు పక్కన ఇద్దరు మాట్లాడితే ఇరవై మంది అల్లరి చేస్తారు. వాళ్ళు మాట్లాడితే వీళ్ళు అరవడం, వీళ్ళు మాట్లాడితే వాళ్ళు అరవడం తప్ప పెద్దగా ప్రజలకు ఒరిగినటువంటి ప్రయోజనం ఏమీ లేదు ఈ థర్డ్ సెషన్లో కూడా.
గట్ల అవుతున్నదాట. లొల్లి తప్ప పబ్లిక్ కు ఏం ఒరుగుతలేదన్నట్టు మాట్లాడిండు. గంతేకాదు,
అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఆ జీతాలు దయచేసి వాపస్ ఇచ్చేయండి. లేదా నేను నా వారం రోజులు అసెంబ్లీలో సమావేశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు వారంకు వారం మీరు వస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంచుకోండి.
సారు ముచ్చట్లింటే తత్తిమ ఎమ్మెల్యేలంతా గుర్కాయించి చూసేటట్టున్నారు. మరిగా అట్లున్నాయి సారు ముచ్చట్లు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు అనుకుంటారు ఇప్పుడు అందరూ. మంది చూడంగా అసెంబ్లీలో తిట్టుకుంటారు, కొట్టుకున్నట్టు చేస్తారు. బయటికి వచ్చినాక అందరూ గలే మిలాయించి తిరుగుతారు. మా వాళ్ళు అట్లా చేస్తారు అని మైకుల ముంగట ఎమ్మెల్యేల గురించి ఓ ఎమ్మెల్యే చెప్పిన ముచ్చట్లు గివి.